Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాలభారతి స్కూల్లో ఘనంగా చిల్డ్రన్స్ డే వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని బాలభారతి స్కూల్ నందు చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వైవి ప్రభాకర్, బాలభారతి బాబు మాట్లాడారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా నేడు బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. నెహ్రూకి బాలలంటే చాలా ఇష్టం కనుక వారి యొక్క జన్మదినోత్సవాన్ని బాలల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని, విద్యార్థిని విద్యార్థులందరూ ఈ యొక్క బాలల దినోత్సవం వేడుకల్లో పాలు పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ప్రిన్సిపల్ ప్రభాకర్, బాలభారతి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి చంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
Very good morning. మా బాలభారతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Today's November 14th, Children's Day. On behalf of Shri Jawaharlal Nehru's birthday, we are celebrating as Children's Day. So Jawaharlal Nehru గారికి బాలలు అంటే చాలా ఇష్టం. ఆయన యొక్క బాలలంటే బహు ఇష్టం కనుక ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని ఈరోజు నవంబర్ 14 బాల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క జవహర్లాల్ నెహ్రూ గారిని చాచా నెహ్రూ మరియు మామయ్య అని కూడా, నెహ్రూ మామయ్య అని కూడా అప్పట్లో పిలుచుకునేవారు. సో 1947లో మన యొక్క భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో ఎంతో తీవ్రమైన కృషి చేసినటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, ఇంకా చాలామంది దేశ నాయకులతో పాటు మన నెహ్రూ గారు కూడా చాలా ప్రథములు.